నాగార్జున ఎన్-కన్వెన్షన్ కూల్చివేత ప్రస్తుతం తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా నిలిచింది. అయితే నాగార్జున ఎన్-కన్వెన్షన్ అనేది అక్రమ కట్టడం అని రాత్రికి రాత్రి కూల్చివేయడం జరుగుతుంది. కనీసం నోటీస్ కూడా ఇవ్వలేదని, కనీసం ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదని నాగార్జున తన సోషల్ మీడియా వేదిక ద్వారా చెప్పి, ఒకవేళ నిజంగా అది కనుక తప్పుడు కట్టడం అని కనుక తెలిస్తే నేనే కూల్చేసేవాడిని అంటూ చాలా సంచలనమైన కామెంట్స్ చేస్తూ వచ్చాడు. దానిపైన సమంత ఒక కొంత స్పందించినట్టు సమాచారం వచ్చింది. అసలు ఇంతకీ సమంత ఏమంది అంటే, ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, అక్రమ కట్టడం ఉన్నప్పుడు ఖచ్చితంగా నా నాగార్జున గారు అలా చేయరనేది నా అభిప్రాయం. ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉంటుంది, ఖచ్చితంగా దీని గురించి వాళ్ళు స్టే తెచ్చుకున్నారు అని చెప్పి వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని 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 పనులు కానీ కొన్ని కొన్ని సంఘటనలు కానీ మనకి చాలా అంటే చాలా బాధను మిగులుస్తాయి. ఎన్-కన్వెన్షన్ అనేది హైదరాబాద్లో చాలా ఫేమస్ ఫేమస్ కన్వెన్షన్ హాల్, అంటే ఫంక్షన్ చేసుకునే హాల్. కానీ అలాంటిది రాత్రికి రాత్రి కూల్చేయటం అనేది నిజంగా బాధాకరమైన విషయమే. కానీ దీని వెనకాల ఏం జరిగిందనే క్లారిటీ లేకపోయినప్పటికీ కూడా ప్రస్తుతం వాళ్ళైతే మాత్రం చాలా బాధపడుతున్నారని, అలా బాధపడకుండా వాళ్ళు ఆ బాధ నుంచి బయటకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొంది.